చేరుకున్నారు కాబట్టి సో వాళ్ళు కొంత నినాదాలు ఇస్తారని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు అలర్ట్ గా ఉన్నారు. సో అటువైపు అంటే కవిత ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ మొత్తం కూడా అలర్ట్ చేశారు. లెఫ్ట్ సైడ్ మాత్రమే మీడియాని పంపించడం జరిగింది. రైట్ సైడ్ ఎవరిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేసుకోకుండా లేకపోతే అట్లనే.
రైట్ సైదులు, మనం విజువల్స్ లో చూస్తున్నాం మనం విజువల్స్ లో చూస్తున్నాం సైదులు, అక్కడ వెహికల్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నారు, ఒక్కొక్కరుగా లోపలికి వెళ్తున్నారు. సో మరి కాసేపట్లో మీరు అన్నట్టుగా రెండు మూడు నిమిషాల్లో ఆ కవిత ఆల్రెడీ కారు ఎక్కినట్టుగా కూడా మనం చూస్తున్నాం విజువల్స్ లో. సో అధికారులు కవిత కలిపి ఒకే వెహికల్లో.